వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ప్రధాన కారణాల్లో మద్యం కూడా ఒకటి. గత ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు మద్యానికి సంబంధించి విస్తృతమైనటువంటి ప్రచారం చేశారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో మద్యాన్ని వ్యాపారంగా మార్చేశారని, ఏం తమ్ముళ్ళు పగలంతా అలసిపోతాం, సాయంత్రం వెళ్ళి ఒక రెండు పెగ్గలేద్దామంటే జగన్ రెడ్డి దాన్ని దూరం చేశాడు, మద్యాన్ని రేట్లు పెంచారు, సొంత బ్రాండ్లు తెచ్చారు, జే బ్రాండ్ తెచ్చారు అంటూ అనేక విమర్శలు చేశారు. తాను అధికారంలోకి వస్తే, కూటమి కనుక అధికారంలోకి వస్తే అతి తక్కువ రేటుకే గతంలో ఉన్నటువంటి మద్యాన్నే మరింత నాణ్యమైన మద్యాన్ని మరింత తక్కువ ధరకు ఇస్తానని చంద్రబాబు పదే పదే చెప్పారు. అదేవిధంగా పార్టీ కూడా ప్రచారం చేసింది, మేనిఫెస్టోలో కూడా ఇదే అంశాలు పెట్టారు. అయితే దీనికి సంబంధించి ఒక అడుగు ముందు పడింది. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన క్యాబినెట్లో చర్చించి పంతొమ్మిదవ తేదీన కొత్త నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రస్తుతానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. గతంలో మాదిరిగానే అంటే పాత మద్యం ఏదైతే ఉందో, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొత్త బ్రాండ్లు తెచ్చారని ఏదైతే ప్రచారం జరుగుతుందో అవన్నీ కాకుండా కేవలం పాత మద్యం మాత్రమే అమ్ముతారా లేదా వాటితో కలిపి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త బ్రాండ్స్ అన్ని అమ్ముతారా అనేది చూడాలి. మద్యం అమ్మకాలకు సంబంధించి మాత్రం గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి సర్కార్ మాత్రం ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైన్ షాప్స్లోనే నిర్వహించారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ చేసుకుని వారి ద్వారా అమ్మకాలు కొనసాగించారు. అయితే ఇప్పుడు మాత్రం పాత పద్ధతిలో లాటరీ ద్వారా మద్యం టెండర్ల ప్రక్రియను చేజిక్కించుకోనున్నారు. దానికి సంబంధించి ఒక ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా టెండర్లు నిర్వహించాలి అది గవర్నమెంట్ ఇచ్చేటువంటి నోటిఫికేషన్ ఉంటుంది. దాంతోపాటు తక్కువ రేటు కంటే వంద రూపాయల లోపే ఆ చీప్ లిక్కర్ కానీ లేదంటే కొన్ని క్వార్టర్ మందు, ఒక ఒక వ్యక్తి తాగే మందు, ఒక వ్యక్తి ఒక రోజు తాగి సరిపడా మందు వంద రూపాయల లోపే తెస్తాననేది చంద్రబాబు గారి వాగ్దానం. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ఇదే మద్యాన్ని రెండు వందల యాభై మూడు వందలు చేయడం, అలాగే గతంలో ఉన్నటువంటి పాత బ్రాండ్స్ కాకుండా కొత్తగా వచ్చినటువంటి బ్రాండ్స్ మాత్రం వినియోగించారు. వీటన్నిటిని కూడా పూర్తిగా స్మాష్ చేస్తూ మద్యం ప్రియులు ఏవైతే కోరుకుంటారో కొంచెం నాణ్యమైన మంచి మద్యం అలాగే తక్కువ రేటులో తేవడానికి ప్రభుత్వం చేస్తున్న కసరత్తు ఎంతవరకు ఫలించింది, ఈ నోటిఫికేషన్లో ఏమేమి ఉండబోతున్నాయి, గతంలో మాదిరిగా పాత మద్య విధానమే అమలు కాబోతుందా, రేట్లు పెంచి ఇతర మద్యాలు ఏమైనా యాడ్ చేస్తారా అనేది చూడాల్సి ఉంది.